వీటిని కూల్చే దమ్ముందా? అవి హైదరాబాద్ కు తాగునీళ్లు అందించిన జంట జలాశయాలు ఇప్పుడు అవి కుంటలయ్యాయి. పక్కనే రాజభవనాలు వెలిశాయి. అవన్నీ ప్రముఖులవే. అందులోనూ కాంగ్రెస్ నాయకులవే అధికం. చెరువుల పరిరక్షణ లక్ష్యంగా ఏర్పాటు చేసిన హైడ్రాకు ఆ పరిమితి అధికారాలు అప్పగించిన సర్కారు అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతున్నటువంటిది. కానీ జలాశయాల సమీపంలో కట్టుకున్న కాంగ్రెస్ నాయకుల ఫామ్ హౌస్లు మాత్రం సర్కారుకు కనిపించడం లేదు. వీటి జోలికి వెళ్లని ప్రభుత్వం కొంతమందిని లక్ష్యంగా చేసుకుని సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నది. ఇప్పుడు కాంగ్రెస్ నేతల రాజభవనాలను సర్కారు నేలమట్టడం చేసేందుకు సాహసిస్తుందా? ఇగో ప్రజలారా, ఇది ఉన్నటువంటి మంత్రి పొంగులేటి ఫామ్ హౌస్ హిమాయత్ సాగర్ దగ్గర. ఇదే విధంగా ఇప్పుడు చోటా మోటా గార్లది ఫామ్ హౌస్ కూలగొడితే అది కరెక్ట్ కాదు. సో ఖచ్చితంగా ఈ రికార్డ్స్ ఖచ్చితంగా పరిశీలించి పొంగులేటి సీనన్న గారిది కూడా ఫామ్ హౌస్ కూలగొట్టాలి. ఇక ఇటు చూడండి, మంత్రి పొంగులేటి సోదరుడి ఫామ్ హౌస్ ఇది. మొత్తం చెరువుల కాడనే కబ్జాలు చేసుడు. సో వీటిని ఎందుకు టచ్ చేస్తలేరు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు? అంటే టీఆర్ఎస్ పార్టీ లీడర్లనే టార్గెట్ చేసుకున్నారా? అంటే హైడ్రా కమిషన్ అంటే ఓన్లీ టీఆర్ఎస్ ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళు టీఆర్ఎస్ పార్టీకే వర్తిస్తుందా ఏంది? అంటే కాంగ్రెస్ లీడర్లకు వర్తించదు ఇది? కూలగొట్టి చూపిరి, కూలగొట్టి అప్పుడు చూపిరు పొంగులేటి సీను గారిది, అదే విధంగా పట్నం మహేందర్ రెడ్డిది, అదే విధంగా ఇక్కడ కేపీవి కథ పేరు అనంతం, కేపీవి రామచంద్రరావు నిర్మాణం అనంతం. ఈడ ఇగో ఈయనది, మళ్ళీ గీసారు. ఇగో V6 వెలుగులో రోజు నీతి సూక్తులు చెప్తున్నారు కదా, మరి V6 వెలుగులో ఈ వివేక్ వెంకటస్వామి గురించి ఎందుకు వేయలేదు? ఈయనది కూడా కూలగొట్టాలి. కూలగొట్టినాకనే అప్పుడు 100% గా ఈ హైడ్రా కమిషన్ వర్క్ చేస్తుందని చెప్పేసి ఒప్పుకుంటారు. లేకపోతే కూలగొట్టిన వాళ్ళందరూ పైసలు పెట్టి మళ్ళీ కట్టిరు మీరు. అంటే ఇది వేరే కాంగ్రెస్ లీడర్లకు వర్తించదా హైడ్రా కమిషన్? రేవంత్ రెడ్డి గారు, హైడ్రా కమిషన్ తెచ్చింది దేనికి? చెరువుల పరిరక్షణ అంటే ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎవరెవరైతే చెరువుల పక్కపొంటి కబ్జా చేసి కడుతున్నారో ఫామ్ హౌస్ అన్ని కూలగొట్టాలి. కానీ ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ లీడర్ల మీదనే కూలగొట్టంటే ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు కూలగొడితే అందరికీ కూలగొట్టరు బరాబర్, అప్పుడు ఒప్పుకుంటారు ప్రజలు, కరెక్ట్ పని చేస్తుంది హైడ్రా, చెరువులను రక్షిస్తుంది. కానీ ఓన్లీ వేరే లీడర్లను టార్గెట్ చేసుడు, కాంగ్రెస్ లీడర్ల ఆస్తులు కాపాడతామంటే అది కరెక్ట్ కాదు. ప్రజలు మళ్ళా తిరగబడతారు. టీఆర్ఎస్ నాయకుల మీద అప్పుడు ఎట్లా తిరగబడ్డారు, యుద్ధం ఎట్లా మొదలై కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారో, ఇప్పుడు మీరు చేసే అవినీతి కార్యక్రమాలు కూడా ప్రజలు చూస్తున్నారు. బరాబర్ అన్ని కూలగొట్టాలి. V6 Venkataswamy అయితేంది, పొంగులేటి సీనన్న గారు అయితేనేమి, పట్నం మహేందర్ రెడ్డి అయితేనేమి, అందరూ ఒకటే.